చందనం ఊరఫ్ ఎర్రచందనం. దాని కేర్ ఆఫ్ అడ్రస్ మన ఆంధ్రప్రదేశ్లోని శేషాచలం కొండలు. అసలు ఇంతకీ దానికంత డిమాండ్ ఎందుకు, దేనికి వాడుతారు అనేది ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. అలాగే ఈ చెక్కని ఒకలాంటి రుచి కోసం ఆల్కహాల్ తయారీలోనూ వాడతారట. ఈ పొడిని తేనె లేదా రోజ్ వాటర్తో కలిపి మచ్చలు మొటిమల మీద రాస్తే అవి క్రమేణా తగ్గుతాయట. ఈ చెక్కని ముద్దలా నూరి గాయాల మీద పెడితే త్వరగా నయమవుతాయని ఆయుర్వేదం చెబుతోంది. ఈ చెట్టు బెరడుని చక్కెర వ్యాధి నివారణలోనూ వాడతారు. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్ల కారణంగా ఇది కొలెస్ట్రాల్, లివర్ ప్రాబ్లమ్స్ కూడా నివారిస్తుందట. చెక్కని మరిగించి తీసిన డికాక్షన్ డీసెంట్రీ, డయారియల్ను కూడా నివారిస్తుంది. పావు టీ స్పూన్ పొడిని నీరు లేదా తేనెతో కలిపి తాగితే పొట్ట సమస్యలు కూడా అల్సర్లు తగ్గుతాయట. దీని నుంచి తీసిన నూనెని చెస్ట్ మీద, ఛాతి మీద రుద్దితే కఫం సంబంధిత సమస్యలను కూడా తగ్గుముఖం పడతాయి. ఎర్రచందనం పొడిలో రోజ్ వాటర్ వేసి ముద్దలా చేసి నుదుటి మీద పెడితే తలనొప్పి, మైగ్రేన్ వంటివి కూడా తగ్గుతాయి. ఈ పొడికి శనగపిండి, నిమ్మరసం, రోజ్ వాటర్ కలిపి పేస్టులా చేసి ఫేస్ మాస్క్లా వేసి ఆరాక కడిగేస్తే ముఖం నిగారింపు కూడా సంతరించుకుంటుందట. విలాసవంతమైన ఫర్నిచర్తో పాటు అటు అందం, ఇది ఔషధంగాను దీన్ని విరివిరిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆ కారణంతోనే అరుదైన రక్తచందనాన్ని కోట్ల రూపాయలు చెల్లించి మరీ అక్రమంగా తరలించిపోతున్నారు. నేలలో ఉండే